చాలా తృప్తంగా ఒక సందేశాన్ని అందించి నేను ముగిస్తాను. నా పేరు స్టీఫన్, మాది కర్ణాటక దావణగిరి ప్రాంతం. చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలోనే మరి ఎదిగినటువంటి వాడిని. నా పుట్టక కూడా ఒక గొప్ప అద్భుతం అనే చెప్పాలి. మా మమ్మీకి 9th month అయితే ఒక బేబీ డెలివరీ అవుతుంది. కానీ 9 మంత్ నిండిపోయినా నేను ఇంకా డెలివరీ అవ్వలేదు. 10 నెలలు అయిపోయింది, డెలివరీ అవ్వలేదు. అదే సమయంలో ఒక దైవజనుడు మా ఊరికి వచ్చారంట. పాస్టర్ రెడ్డిపాల్ అని హౌసన్నా మినిస్ట్రీస్ లో పరిచర్య చేస్తున్నటువంటి దైవజనుడు మా ఊరికి వచ్చి అమ్మకు ప్రార్థన చేశారు. అమ్మా నువ్వు భయపడొద్దమ్మా, డాక్టర్స్ ఏం చెప్పారంటే తల్లికి డేంజర్ ఉంది, బిడ్డకు డేంజర్ ఉంది, ఎవరినైనా ఒకరినే మేము బ్రతికించడానికి ప్రయత్నిస్తాము, లేదు ఇద్దరిని మనం ప్రయత్నించాలి అంటే మీరు సైన్ చేసి ఇవ్వండి, చెప్పలేము ఏం జరుగుతుందో అని డాక్టర్స్ చెప్పారు. కానీ దేవుడు నమ్మదగిన వాడండి. తల్లి గర్భములోనే నేను నిన్ను రూపించబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని మాటని ఇచ్చినటువంటి దేవుడు నేను పుట్టక మునుపే ఆయన నన్ను ఎరిగి ఉన్నాడు. నేను ఇంకా తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయన నన్ను ఎరిగి ఉన్నాడు. ఇంకా నేను పుట్టలేదు. సరిగ్గా జూలై 23వ తారీఖు ఆ దైవ సేవకుడు ప్రార్థన చేశారు. అమ్మా నువ్వు భయపడొద్దు, వైద్యులు ఏం చెప్పినా నువ్వు భయపడొద్దు, యేసు ప్రభుల వారు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా నీకు మగపిల్లోడు పుడతాడు, వాడు గొప్ప సేవకుడు అవుతాడని అప్పుడు చెప్పారు ఆయన సేవకుడు. ఆయన ప్రార్థన చేసి ఆయన చెప్పి 3 రోజులకి హాస్పిటల్లో నేను డెలివరీ అవ్వలేదండి. డాక్టర్స్ చాలా డేంజర్ ఉంది అన్నారు. ఇంట్లోనే నార్మల్ డెలివరీ అయ్యే కృపను దేవుడు ఇచ్చాడు. ఈరోజు సజీవ లేఖలో ఉంచాడు. నా సాక్ష్యం చాలా పెద్దది ఉంటది, చాలా అద్భుతాలు దేవుడు నా పట్ల చేశాడు. కానీ బైబిల్లో ఒక మాట ఉంటది, ఎన్నిసార్లు గద్దించినను లోబడిని వాడు మరీ తిరుగు లేకున్నట్టుగా హఠాత్తుగా పడిపోదును అని ఒక మాట ఉంటది. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను అంటే, దేవుడు మనతో ఎన్నిసార్లు మాట్లాడినప్పటికీ, యేసు ప్రభు ఎవరో మాకు తెలిసినప్పటికీ, తెలియనిటువంటి అనుభవంలో దూరంగా ఉంటే మన పరిస్థితులు ఏమైపోతాయో తెలీదు. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలీదు. ఈ రోజు ఉన్నవారు రేపు ఉంటామో లేదో తెలీదు. కానీ ఉన్నప్పుడే యేసు ప్రభుని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు నిత్య జీవానికి చేరడానికి ప్రారంభిస్తారు. యేసు ప్రభుల వారి లోకానికి ఎందుకు వచ్చారంటే, ఎక్కడ నీవు నేను నశించి వెళ్తామో, ఎక్కడ నశించిపోయి నరకానికి వెళ్తామో, నేను నువ్వు నశించిపోకున్నట్టుగా నిత్య పరలోక రాజ్యానికి చేరాలని యేసు ప్రభుల వారు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి రావడానికి ప్రారంభించారండి. దూరాన సమీపాన ఎవరైతే మాటలు వింటున్నారో ఈ రోజు మీకు శుభవార్త. యేసు ప్రభుల వారు నిజమైనటువంటి దేవుడు, యేసు ప్రభుల వారి నిజమైనటువంటి దేవుడు. ఎందరైతే ఆయన యందు విశ్వసిస్తారో వారందరినీ నిత్య జీవానికి నడిపించేటువంటి దేవుడు అండి ఆయన. ఒకానొకప్పుడు నేను లోకంలో భయంకరమైనటువంటి లోకంలో ఉన్నాను. అందరికీ తెలిసినట్టుగానే ఫిలిం ఇండస్ట్రీలో నేను పని చేస్తూ ఉన్నాను. 2 సీరియల్స్ లో నేను యాక్టింగ్ చేశాను, రియాలిటీ షోస్ లో వర్క్ చేశాను, పెద్ద పెద్ద స్టార్స్ కంతా నేను జీతాలు ఇచ్చిన వాడిని. భయంకరమైనటువంటి లోకపు అనుభవంలో ఉన్నాను. నా బ్రతుకు ఏమైపోతుందో అని అనుకున్నానండి.
కానీ దేవుడు 2 సార్లు నన్ను దర్శించాడు. మొదటిసారి నేను కాలేజ్ చదువుతున్నప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది నాకు. నేను మా ఫ్రెండ్ కాలేజ్ ముగించుకొని అలా హైవే రోడ్డుకి వచ్చి నిలబడ్డామంటే బస్సు వచ్చి మమ్మల్ని గుద్దేసింది. మా ఫ్రెండ్కి తల, చెయ్యి, కాలంతా ఓపెన్ అయిపోయింది. నేను వెనకనే కూర్చున్నాను. ఇప్పటికీ నా శరీరంలో ఒకే ఒక చిన్న గాయం కూడా లేదు. ఆ బస్సు తాకింది, మా ఫ్రెండ్కి మొత్తం ఓపెన్ అయిపోయింది. నేను వెనక్కి కూర్చున్నాను. ఒక వ్యక్తి ఆ బస్సు తాకుతున్నా నా వెంటనే ఒక వ్యక్తి నన్ను వెనక్కి లాగాడండి. ఆయన ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు. అది మొదటిసారి దేవుడు నన్ను దర్శిస్తే, దేవుడు నన్ను కాపాడినప్పుడు, దేవుడు నా పట్ల అద్భుతం చేసినప్పుడు ఒక 2-3 రోజులు లేదా నెల రోజులు, 2 నెలలు బాగా భక్తి చేసేటివాడిని, చర్చికి వెళ్ళేవాడిని, బాగా ప్రార్థన చేసుకునేవాడిని. దేవుడు నాకు కార్యం చేశాడు, దేవుడు నాకు అద్భుతం చేశాడు అని బాగా చక్కగా ఒక నెల 2 నెలలు బాగా భక్తి చేసేవాడిని. మరలా లోకపు ఫ్రెండ్స్, లోకపు మనుషులతో కలిసిపోయి మరలా లోకంలో కలిసిపోయేవాడిని. చాలా భయంకరంగా జీవించిన వాడిని. రెండోసారి దేవుడు నాకు ఎక్కడ అవకాశం ఇచ్చాడు అంటే, నేను సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నప్పుడు మా రిలేటివ్ అబ్బాయి బర్త్డే ఉంటే వేలాంగిని బీచ్కి వెళ్ళాం పార్టీ చేయడానికని. అక్కడికి వెళ్ళి భయంకరంగా మత్తురాలుగా ఉన్నాను. చాలా భయంకరంగా నేను తాగేటోడిని, అంత భయంకరంగా ఉండేటోడిని నేను. కానీ ఆ రోజు బర్త్డే ఉంది అని పార్టీ చేయడానికి అక్కడ వెళ్తే అక్కడ బాగా పార్టీ చేసుకుని బీచ్లో ఆడుకుందామని నీళ్ళు అలా వెళ్ళానండి ముందుకి. మీరు బీచ్లో గమనించారో లేదో తెలియదు, సముద్రంలో నీళ్లు ముందుకు వస్తుంటాయి కానీ మనం కొద్దిగా ముందుకెళ్తే నీళ్ళు అన్ని వెనక్కి లాగుతాయి, ఇసుక కూడా ఉసుక కూడా వెనక్కి లాగడానికి ప్రారంభిస్తుంది. ఇంకా అయిపోయింది అనుకున్నాను. అలా కొద్ది ముందుకెళ్ళాను, అరుస్తున్నాను, ఎవరికి వినిపించట్లేదు, నీళ్ళు మునిగిపోతున్నాను, నా శరీరం అంతా మునిగిపోయింది. ఇక్కడ దాకా నీళ్ళు వచ్చింది, ఇంకా తల కూడా మునిగిపోయింది, ఎవరికి నా అరుపులు వినిపించట్లేదు. ఒకే ఒక మాట పలికాను అంతే, ప్రభువా ఇన్ని అవకాశాలు నాకు ఇచ్చావు, ఇన్నిసార్లు నన్ను కాపాడావు, ఇది ఒక్కసారి నన్ను కాపాడితే ఊపిరినంత వరకు నీ సేవ చేస్తాను ప్రభువా అన్నాను. ఆ మాట పలికిన వెంటనే యాక్సిడెంట్లో ఏ హస్తమైతే నన్ను వెనక్కి లాగిందో మరలా ఎగ్జాక్ట్గా అదే హస్తం మరలా నన్ను ముందుకు తోడడానికి ప్రారంభించిందండి. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు నన్ను ముందుకు తోస్తూనే ఉంది. ఆ రోజు మొదలుకొని ఇంతవరకు నన్ను ముందుకు తోస్తూనే ఉంది. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాను అంటే, యేసు ప్రభుల వారు ప్రతి ఒక్కరిని ప్రతి క్షణాన్న లేదా ఏదో విధము చేత మిమ్మల్ని దర్శిస్తూనే ఉంటాడు. ఎందుకు తెలుసా? నీవు నశించిపోకున్నట్టుగా నిత్య జీవానికి చేరాలని అండి, పరలోక రాజ్యానికి చేరాలని అండి.
సాక్ష్యము నేనే చాలా భయంకరంగా జీవించాను. వేరే ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ ఉండలేదు. ఇన్ కేస్ నేను ఆ రోజు ఆ ప్రార్థన చేసుకోకపోయింటే ఈరోజు చనిపోయేటోన్నేమో. అలాగనే నా జీవితంలో చాలా అవకాశాలు దేవుడు ఇచ్చాడు. రెండు అంశాలు మాత్రమే నేను చెప్పాను. ఎందుకు ఈ మాటలన్నీ జ్ఞాపకం చేస్తున్నాను అంటే, నీ పట్ల కూడా దేవుడు ఎన్నో మేలులు చేశాడు, నీ పట్ల కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. అయ్యో దేవుడు నాకేం చేశాడులే, దేవుడు నా పట్ల ఏం అద్భుతాలు చేయలేదులే అనుకుని నువ్వు అలాగనే ఉంటే, ఈరోజు ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి రాగలిగితే నీ జీవితాన్ని ఆయన మార్చబోతూ ఉన్నాడండి. నీ జీవితాన్ని ఆయన మార్చబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. త్వర త్వరగా దేవుని లేఖనాలు ధ్యానించుదాం. ఎక్సోడస్ చాప్టర్ 15, ఎక్సోడస్ నిర్గమకాండము
నిర్గమకాండం, 15వ అధ్యాయం,
14వ అధ్యాయము 14 verse 13, 14వ అధ్యాయం 13వ వచనాన్ని త్వర త్వరగా ఎవరైనా ఒకరు చదివి సహకరించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నా.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచి
అందుకు మోషే, భయపడుకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచియుండి చూడుడి.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుచున్నాడు, మీరు ఊరకయే ఉండవలెనని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యాన్ని అంతటిని గమనిస్తే ఏ సందర్భములో దేవుడు మోషే దైవజనుడి దగ్గర మాట్లాడుతున్నారు అంటే, ఇజ్రాయెల్ ప్రజలందరినీ ఐగుప్తులో నుండి దేవుడు విడిపిస్తూ విడిపిస్తూ పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా వాగ్దాన భూమిలోనికి నడిపిస్తానని మాటిచ్చి నడిపిస్తున్నప్పుడు ఒక సందర్భం ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఎదురొస్తుంది. అది ఎటువంటి సందర్భం అంటే, వారందరూ ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు. ఐగుప్తు అనగా కష్టము, వేదన, రోదన, బానిసత్వము, చాలా భయంకరంగా ఉన్నటువంటి అనుభవం ఐగుప్తు. దేవుడు అక్కడి నుంచి వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత మరలా ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఒక సందర్భం ఎదురొస్తుంది. అది ఎటువంటి సందర్భం అంటే, వారు బయటకు వచ్చారు, అలా ప్రయాణం చేస్తూ ముందుకెళ్తున్నప్పుడు ముందు చూస్తే సముద్రం ఉంది, వెనక్కి తిరిగి చూస్తే ఫరో సైన్యము కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం బాగా గమనిస్తే వారు అక్కడి నుంచి బయటకు వచ్చేసారు ఆల్రెడీ.
బయటకు వచ్చిన తర్వాత ఈ సందర్భం ఎదురు వచ్చినప్పుడు చాలా మందికి ఎటువంటి ఆలోచనలు వస్తాయంటే, ఆ దైవజనుడి విరుద్ధముగా ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మోషే ఏంది మోషే అక్కడే ఫరోతో ఎట్లో ఐగుప్తులో మేము కొట్టించుకొని తిట్టించుకొని బాగుంటుంది కదా మోషే, ఎందుకు మమ్మల్ని మరలా చంపడానికి తీసుకొచ్చావా అని మోషే విరుద్ధముగా ఆ ప్రజలందరూ సనుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం లేఖనాల్లో. చూడండి, ఒక భయం ఆ ప్రజల్లో వెంటాడుతుంది, ఒక వేదన ఆ ప్రజల్లో వెంటాడుతుంది. ఎందుకు ఈ మాటలంతటిని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, ఈ మాటలు దూరాన సమీపాన వింటూ ఉన్నావేమో, నిన్ను కూడా ఒక భయం ఏలుబడి చేస్తా ఉంది, నిన్ను కూడా ఒక భయం ఏలుబడి చేస్తా ఉంది. కొంతమందికి ఆరోగ్యపరమైనటువంటి భయం అయితే, ఇంకా కొంతమందికి ఏ సమయాన్న నా కుటుంబంలో ఏం జరుగుతుందో, ఏ సమయాన్న నాకేం జరిగిపోతుందో అనేటువంటి భయము ఇంకొక కొంతమందికి ఏలుబడి చేస్తా ఉంది. ప్రతి క్షణము ప్రతిరోజు భయము లేకున్నట్టుగా ఏ మనుషులు లేరండి. అందుకే యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. మనుషులు నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా వస్తానని మాట ఇచ్చి ఎన్నోసార్లు మనకి ఏదైనా ఒక మినిస్టరో లేదన్నా ఏదో పెద్ద వ్యక్తి మనకు తెలుసు అంటే, ఇన్ కేసు మనం బైక్ లో వెళ్తా ఉంటాం, రోడ్లో బైక్ లో వెళ్తున్నప్పుడు పోలీసు వాళ్ళు మనకి బండి ఆపేస్తారు, మేము ధైర్యంగా వెళ్ళిపోతాం. ఎందుకు చెప్పండి? మా వెనుక ఎమ్మెల్యే ఉన్నారు, ఫోన్ చేస్తే ఆయన విడిపిస్తాడని. ఎమ్మెల్యే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతే మీరేం చేస్తారండి? మనుషులు నమ్మదగిన వారు కాదండి, మనుషులు నమ్మదగిన వారు కాదు. అది ఎటువంటి పొజిషన్ లో ఉన్నప్పటికీ ఏ మనుషులు ఈ లోకంలో నమ్మదగిన వారు కాదు. ఇన్ కేస్ నీ తల్లిదండ్రులు కావచ్చు, వారు కూడా నిన్ను ఒకానొక రోజు విడిచిపెట్టిపోతారు. ఒకానొక రోజు అందరూ ఒక్కొక్కరిని విడిచిపెట్టి వెళ్ళిపోతారండి. కానీ నిన్ను విడువని దేవుడు, నిన్ను మరువని దేవుడు ఎవరు అంటే నేను ప్రకటిస్తున్నటువంటి యేసు క్రీస్తు అంటే. ఈరోజు నువ్వెక్కడ ఉన్నా, నువ్వు ఎటువంటి భయం నిన్ను ఏలుబడి చేస్తా ఉన్నా, యేసు ప్రభు నీ దగ్గరికి నువ్వు రాగలిగితే నీ భయాన్ని అంతటిని తొలగించేటువంటి దేవుడు అంటే. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సరిగ్గా 365 సార్లు భయపడొద్దు అనేటువంటి మాట ఉంది. ఎందుకు తెలుసా? ఒక సంవత్సరానికి 365 రోజులు, ప్రతిరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం ఖచ్చితంగా ఉంటది. అందుకే మీరు భయపడతారనే దేవుడు బిఫోర్ గా చెప్పేశాడు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని, నేను నీకు తోడై ఉన్నాను అని. ఈరోజు ఎటువంటి అనుభవంలో ఉన్నా, ఎటువంటి భయం నిన్ను ఏలుబడి చేస్తున్నా, ఇదిగో నీ కొరకే యేసు ప్రభు నీ ప్రాంతంలోనికి అడుగుపెట్టి ఉన్నాడు. నీ కొరకే నిన్ను బాగు చేయాలని ఎటువంటి భయం ఏలుబడి చేస్తున్నా, నిన్ను బాగు చేయాలని యేసు ప్రభు నీ ప్రాంతంలోనికి అడుగు పెట్టాడు. ఆయన మాట గనుక నువ్వు విశ్వసించి లోబడగలిగితే నిశ్చయముగా నీ భయానంతటిని తొలగించేటువంటి దేవుడు అంటే. మొదటిదే భయపడొద్దు అనేటువంటి మాట అయితే, రెండో మాట చదవండి సిస్టర్, అదే అధ్యాయంలో.
మోషే భయపడకుడి,
మోషే భయపడకుడి,
యెహోవా మీకు నేడు కలుగజేయు
యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను
మీరు ఊరక నిలిచుండి చూడుడి.
మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు చూడండి, ఆ ప్రజలందరూ ఐగుప్తులో నుంచి వచ్చిన తర్వాత అప్పుడే ఒక సందర్భం చెప్పాను. వారికి ముందు చూస్తే సముద్రం ఉంది, వెనక్కి చూస్తే ఫరో సైన్యం వెంటబడుతుంది. ఇన్ కేస్ ముందుకు వారు సాగిపోయినా సముద్రంలో పడి చనిపోతారు. వెనక్కి తిరిగిన ఫరోహు అక్కడి నుంచి బయటకు వచ్చారు కదా, మరలా ఫరో చంపేస్తాడు, లేదా పట్టి మరలా తీసుకెళ్ళిపోతాడేమో. ఎంత భయంకరమైనటువంటి అనుభవం అండి. ఈ మాటలు వింటున్నటువంటి కొంతమంది అనుభవాలు కూడా మీ కుటుంబ జీవితంలో కావచ్చు, మీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ముందుకి వెళ్ళక వెనక్కి తిరగక మధ్యలో నిలబడినటువంటి అనుభవాలు నీది. అందుకే దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే, యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే, సమస్య అంట ఒక మనిషికి ఒక దిక్కు నుంచి వస్తదంతే. సమస్య ఒక మనిషికి ఒక దిక్కు నుంచి వస్తదంతే. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు మోకరించడానికి ప్రారంభిస్తావో, చేతులెత్తడానికి ప్రారంభిస్తావో, ఆ సమస్య నలుదిక్కుల నుంచి నా ప్రభు తొలగించడానికి ప్రారంభిస్తాడంటే, ఆ సమస్య నలుదిక్కుల నుంచి తొలగించడానికి ప్రారంభిస్తారు. ఆ ప్రజలకి అంత భయంకరమైనటువంటి అనుభవంలో ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి అంట. భయముతో దేవుని ప్రార్థన చేయడానికి ప్రారంభించారు, దేవుని వైపు చూడడానికి ప్రారంభించారు. అయ్యో నాకెవ్వరు లేదులే అనుకోవడానికి వీలేదండి. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను మర్చిపోయినా యేసు ప్రభుల వారు మరువని దేవుడు, నిన్ను చేపట్టుకొని నడిపించేటువంటి దేవుడు అండి. శాస్త్రాలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి, వేదాలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ అని వేదాలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి. అసతోమ సద్గమయ అంటే అసత్యములో ఉన్న వారిని సత్యములోనికి నడిపించేవాడు. తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకటిలో ఉన్న వారిని జ్యోతి అంటే వెలుగులోనికి నడిపించేవాడు. మృత్యోమ అమృతంగమయ అంటే మరణములో ఉన్న వారిని జీవంలోనికి నడిపించేవారు. శాస్త్రాలంతటిని మీరు ధ్యానం చెయ్యండి. అటువంటి వారి లోకములో ఎవరైనా ఉన్నారు అంటే, మరణాన్ని గెలిచిన వారు ఎవరైనా ఉన్నారు అంటే, ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు మాత్రమే అండి. మరణాన్ని గెలిచిన వారి లోకములో ఎవ్వరు లేరు అండి. ఆయన నీ నా పాపముల కొరకు సిలువలో బలి అయి, ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాలంటే, ఇద్దరు తండ్రి కొడుకులు ఉంటారు. కొడుకు ఏదో పెద్ద తప్పు చేసి పోలీసులు వచ్చి, నీ కొడుకు తప్పు చేసాడు నాయన, తండ్రిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాలా, లైఫ్ లాంగ్ నిన్ను జైలులో పెట్టాలి అంటే తండ్రి ఒప్పుకోడు. ఎందుకంటే నా కొడుకు చేసింది వాడు వాడే అనుభవించాలా, నేనెందుకు అనుభవిస్తాను అంటాడు. అవునండి.
ఏ తండ్రిని ఒప్పుకుంటాడా? ఎవరు ఒప్పుకోరు. మమ్మల్ని ప్రేమిస్తా, నీ కొరకు సస్తా, అది ఇది అని మాట ఇచ్చిన వాళ్ళు వారి పైకి వస్తుందన్నప్పటికే దూరం వెళ్ళిపోతారు మా నుంచి. కానీ యేసు ప్రభు అలా చేయలేదండి. యేసు ప్రభు మన పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి దిగి వచ్చి మా పాపాలంతటినీ ఆయన పైన మోసుకున్నటువంటి దేవుడు. ఆయన పైన మోసుకుని తన రక్తం అంతా ఒక బొట్టు రక్తము లేకున్నట్టుగా అంతగా చిందించబడ్డాడు. ఆయన అంతగా నలగొట్టబడ్డాడు. ఎందుకు తెలుసా? నీవు నేను నశించిపోకున్నట్టుగా ఉండడానికి మాత్రమే. ఎవరైనా మనకేం చేస్తారంటే ఏదో ఒక స్వలాభాన్ని కోరుకుంటారు, స్వలాభాన్ని కోరుకుంటారు. కానీ యేసు ప్రభు నీ నుంచి నా నుంచి ఏం కోరలేదంటే కేవలం నాని మనస్సును మాత్రమే కోరి ఉన్నాడు ఆయన. ఈరోజు నువ్వెక్కడున్నా నీ మనస్సును దేవునికి ఇస్తే చాలు. యేసు ప్రభు కోరేది నీ ఆస్తినో, నీ అంతస్తునో, నీ బంగారో, లేదో నీకున్నటువంటి బలమో, లేదో మీ ఇల్లులో కాదు ఆయన కావాల్సింది. సమస్తం ఆయనదే. ఆయనది ఆయనకి మనం ఇవ్వలేమండి. మీ హృదయాన్ని ఒకసారి ఇచ్చి చూడండి యేసు ప్రభుల వారికి. నిశ్చయముగా నీ పట్ల, నీ కుటుంబం పట్ల అద్భుతాన్ని చేయడానికి ఆయన ప్రారంభిస్తాడు. అక్కడ చూడండి, చదివాము, ఆ ప్రజలు మధ్యలో నిలబడ్డారు, వెనక్కి తిరగరు, ముందుకి పోలేరు, మధ్యలో నిలబడినటువంటి అనుభవం. అప్పుడు భయపడి యెహోవాకు మొరపెట్టిరంట, దేవునికి మొరపెట్టారంట. అప్పుడు దేవుడు మాట్లాడినటువంటి మాటలేవి మోషేతో, నువ్వు చెప్పు ఆ ప్రజలకి, భయపడొద్దని చెప్పు, మీరు ఊరకనే నిలిచి ఉండి చూడని చెప్పు. ఆ మాట చెప్తాడండి. ఊరికనే నిలిచి ఉండి చూడుడి, నేడు మీకు కలుగజేయ రక్షణను మీరు ఊరకే నిలిచి ఉండి చూడుడి అంటారంతే.
కనులారా చూడుడి.
ఈరోజు నువ్వు ఎటువంటి అనుభవంలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా నువ్వు ప్రార్థన చేయి, ఊరక నిలిచి చూడు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాన్ని చేయడానికి ప్రారంభిస్తాడు. ఆ మాటని ఇంకొకసారి కంటిన్యూ చేయండి బ్రదర్. అది
యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తును ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
మీరు నేడు చూచిన ఐగుప్తును ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంతవరకు చూచిన ఐగుప్తు అనగా, అప్పుడే చెప్పాను నేను, ఐగుప్తు అంటే బానిసత్వము, వేదన, రోదన, భయంకరమైనటువంటి అనుభవం. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎంతవరకు చూచిన ఐగుప్తును మరలా ఎన్నడూ చూడరు. అంటే మనం కష్టాల్ని, వేదన్ని ఇవన్నీ దాటుకొని ముందుకు రావాలండి. దానికి ఆప్షన్ ఒకటి, నీకు ఏదైనా రోగము కలిగింది అనుకో, నువ్వు హాస్పిటల్కి వెళ్తే వారు కూడా పర్మనెంట్గా నీకు ట్రీట్మెంట్ ఇవ్వలేరు. ట్యాబ్లెట్స్ ఇస్తూ ఇస్తూ నీ 2 రోజులు ఇంక్రీజ్ చేయొచ్చు అంతే, కానీ సంపూర్ణ స్వస్థతకు వారు దారిని ఇవ్వలేరండి. కానీ యేసు ప్రభుని నమ్ముకుంటే, యేసు ప్రభుని నమ్ముకుంటే నిశ్చయమైనటువంటి స్వస్థతను ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు. మొన్నే అనంతపూర్లో జనవరి నెలలో నా యొక్క మీటింగ్స్ జరిగాయి. అక్కడ ఒక అబ్బాయిని తీసుకొచ్చారు. 7 సంవత్సరాల నుంచి ఆ అబ్బాయికి పుట్టినప్పటి నుంచే కిడ్నీ లివర్ రెండు ఫెయిల్ అయిపోయిందండి. అబ్బాయి ఇప్పటికీ అనంతపూర్లోనే ఉన్నాడు, చిన్న అబ్బాయి. వాళ్ళ రిపోర్ట్స్ అంతా ఉంది, కావాలంటే నేను చూపిస్తాను. 7 సంవత్సరాల అబ్బాయికి కిడ్నీ లివర్ రెండు ఫెయిల్ అయిపోయింది. ఆ అబ్బాయి పాలు తప్ప వేరే ఏమీ ఇంతవరకు తినలేదు. కానీ ఎప్పుడైతే ప్రార్థన యేసు ప్రభు దగ్గరికి వచ్చారో, ప్రార్థన చేయించుకున్నారో, సరిగ్గా జనవరి 17వ తారీఖు యూట్యూబ్ లైవ్లో ఉంటుంది వారి సాక్ష్యం. సరిగ్గా జనవరి 17వ తారీఖు వారు వచ్చి ప్రార్థన చేయించుకున్నారండి. 7 సంవత్సరాల అబ్బాయి అస్సలు అన్నమనే తినలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చారో, ప్రార్థన చేయించుకున్నారో, ఆ రోజు రాత్రికి వెళ్ళే ఆ అబ్బాయి అమ్మ అన్నమని అడుగుతున్నాడంట. ఆ అబ్బాయికి చెవు వినిపించదు, ఆ అబ్బాయికి మాటలు రావు. అటువంటి అబ్బాయిని దేవుడు కార్యం చేశాడండి. ఇప్పుడు ఆ అబ్బాయికి రిపోర్ట్స్ అన్ని నార్మల్గా ఉన్నాయి. కిడ్నీ కూడా ఏం ప్రాబ్లం లేదు, లివర్ కూడా ఏం ప్రాబ్లం లేదు అన్నారు డాక్టర్స్. యేసు ప్రభు ఎటువంటి కార్యం చేస్తాడంటే మనుష్యులకు అసాధ్యమైనటువంటి కార్యాన్ని ఆయన చేసేటువంటి దేవుడు అంటే. ఈరోజు అటువంటి దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. దేవుణ్ణి వెదుకొని నువ్వు వెళ్ళవలసిన అవసరం లేదు. ప్రభువా యేసయ్య అంటే ఆయనే నీ దగ్గరికి వస్తాడండి. మన దగ్గరికి వచ్చేటువంటి దేవుడు ఆయన. నువ్వు వస్తావా ఆయన దగ్గరికి? నువ్వు వస్తావా ఆయన దగ్గరికి? ఈరోజు నీ అనుభవాలంతటిని దేవుడు మార్చబోతూ ఉన్నాడు. నీ పరిస్థితిని అంతటిని దేవుడు మార్చబోతూ ఉన్నాడు. సమయం లేదు కనుక నేను ముగిస్తూ ఉన్నాను. ఇంకా చాలా అద్భుతాలు దేవుడు చేశాడు, చాలా మిరాకల్స్ని దేవుడు చేశారు. హైదరాబాద్లో ఒక వ్యక్తి హార్ట్ బీట్ చాలా స్పీడ్ అయిపోయింది. రిపోర్ట్స్ ఉంది నా దగ్గర. హార్ట్ బీట్స్ అంతా చాలా స్పీడ్ అయిపోయింది. కొలెస్ట్రాల్, బాడీ ఫుల్ కొలెస్ట్రాల్ చాలా 400 అబోవ్ రైజ్ అయిపోయిందంటండి. ఫోన్ చేశారు, బ్రదర్ ఇట్లా అవుతుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, డాక్టర్స్ ఇంకో గంట 2 గంటలని చెప్తూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అన్నారు. విశ్వాసముతో ప్రార్థన చేసామంటే అండి, విశ్వాసముతో రాత్రి 2:30కు ప్రార్థన చేశాం. డాక్టర్స్ ఆల్రెడీ సైన్ కూడా చేయించుకున్నారు, మాకేమన్నా ఈయనకేమన్నా జరిగితే మాకు సంబంధం లేదు అని సైన్ కూడా చేయించుకున్నారు డాక్టర్స్. కానీ యేసు ప్రభు నమ్మదగిన వాడు. ఆయన్ని విశ్వసించే వారందరినీ చేపట్టుకుని నడిపించేటువంటి దేవుడు ఆయన, చేయి విడిచిపెట్టే దేవుడు కాదండి. ఎప్పుడైతే ప్రార్థన చేసామో, విశ్వాసముతో ఎప్పుడైతే ప్రార్థన చేసామో, ఉదయం కల్లా డాక్టర్స్ వచ్చి చూస్తే హార్ట్ బీట్ కూడా నార్మల్గా ఉంది. ఇంకో గంటలో చనిపోతారని చెప్పారు డాక్టర్స్. కానీ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మార్చగలిగిన వాడే యేసు ప్రభు అంటే. ఆయన దగ్గరికి రా, నీ పరిస్థితి కూడా ఎటువంటిదైనా పరిస్థితులంతటిని దేవుడు మార్చడానికి ప్రారంభిస్తాడు. మొదటిది భయపడొద్దు అయితే, రెండవది ఊరక నిలిచి చూడు, మూడవది ఇంతవరకు చూచిన ఐగుప్తును మరలా ఎన్నడూ చూడరు అన్నాడు. ఈరోజు నీ కుటుంబంలో అనేక యుద్ధమే జరుగుతుండొచ్చు.
అక్కడ కింద అంటాడు దేవుడు, వారందరూ దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు మోషేతో ఒకే ఒక మాట చెప్తాడు, ముందు సముద్రం ఉంది, నువ్వు జస్ట్ వెళ్ళి నీ చేయి చాపంటాడు అంతే అండి. సముద్రము కూడా రెండు పాయలుగా దేవుడు చీల్చేస్తాడు. అదే నా దేవునికి ఉన్నటువంటి సామర్థ్యం, నేను ఆరాధిస్తున్నటువంటి దేవునికి ఉన్నటువంటి సామర్థ్యం అండి. ఈరోజు నీ అనుభవం ఏదైనా, ఈరోజు నీ పరిస్థితి ఏదైనా, యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే నిశ్చయముగా నిన్ను రక్షించేటువంటి దేవుడు, నిన్ను బలపరిచేటువంటి దేవుడు, నీ కుటుంబాన్ని నిన్ను మేలుతో నింపేటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడే ఒక మాట చెప్పాను నేను, సమస్య మనకు ఒక దిక్కు నుంచి వస్తుందంతే. ఎప్పుడైతే మనం చేతులు ఎత్తడానికి ప్రారంభిస్తామో, ఇదిగో నీ సమస్య సముద్రంలాగా అంత పెద్దదిగా ఉండొచ్చు, ఎవరితోనూ చెప్పుకోలేని అనుభవం నీదై ఉండొచ్చు. కానీ నువ్వు ప్రార్థించిన వెంటనే ఎప్పుడైతే నువ్వు దేవునికి ఒబే ప్రార్థిస్తావో అప్పుడు నీ సమస్యను దేవుడు చీల్చివేయడానికి ప్రారంభిస్తాడు. సమస్య మధ్యలో నీకు అద్భుతం చేసి వాటి మధ్యలోనే నడిపించడానికి దేవుడు ప్రారంభిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి చెప్తున్నాను, నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, అది ఎంత ఎటువంటి పరిస్థితులైనా, ఎవరితో చెప్పుకోలేని అనుభవమైనా, యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే నువ్వు ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ హృదయాన్ని ఇవ్వంతే, జస్ట్ నీ హృదయాన్ని ఇస్తే చాలు ఆయనకి. ఇన్ కేస్ నీకు ఇక్కడికి రావడానికి అవకాశం లేకపోయి ఉండొచ్చు, నేను ఒక చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ఇన్ కేస్ నువ్వు అనారోగ్యంతో ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఇదిగో దూరం నుంచే ఈ సౌండ్ ద్వారా నేను వింటూ ఉన్నా, యేసు నన్ను దర్శించు అంటే చాలండి, యేసు నన్ను బాగు చేయంటే చాలండి, నిన్ను బాగు చేసేటువంటి దేవుడు ఆయన. ఇన్ కేసు నీకు అవకాశం ఉంటే మా దగ్గరికి వస్తే నిశ్చయంగా నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ఒక 2 నిమిషాలు మోకరిద్దాం, ఒక 2 నిమిషాలు. ప్రభా, ఇంతవరకు ఐగుప్తు